నేటి నుంచి తెలంగాణలో భూభారతి అమలు కానుంది. పైలట్ మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. ప్రత్యేక ఫార్మాట్లో దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పిన ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ మే ఒకటి నుంచి దరఖాస్తుల పరిష్కారం ప్రారంభమవుతుందని చెప్పారు. కాగా ఈ నెల పద్నాలుగున భూభారతి పోర్టల్ను ప్రభుత్వం ప్రారంభించనున్నట్లుగా గుర్తు చేశారు. ప్రధానంగా ధరణిలో పెండింగ్లో ఉన్న సమస్యలకు సత్వర పరిష్కారం భూభారతిలో లభిస్తుంది అన్నారు. రైతుల సమస్యలకు ముగింపే భూభారతి అని చెప్పారు. ఇకపై రైతులు కోర్టుకు తిరిగే అవకాశం తక్కువే అని చెబుతున్న ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్తో మా Warangal correspondent Chandrasekhar face to face.
రైతుల భూముల సమస్యలు సత్వరమే పరిష్కరించే విధంగా, పారదర్శకంగా పరిష్కరించే విధంగా ధరణిని రద్దు చేసి ఈ నెల పద్నాలుగున భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అందులో భాగంగా నాలుగు జిల్లాల నుండి నాలుగు మండలాలని పైలట్ ప్రాజెక్టుగా సేవలు అందించనుంది. అందులో భాగంగా ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టులోకి తీసుకోవడం జరిగింది. ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకరం అంతా ఉన్నారు. పైలట్ ప్రాజెక్టు వివరాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, పైలట్ ప్రాజెక్టులో భాగంగా వెంకటాపురం మండలాన్ని భూభారతికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది సార్ పైలట్ ప్రాజెక్టు పనులు?
సో మీరు చెప్పినట్టు జిల్లాలో four districts, four mandals. So మన ములుగు జిల్లాలో వెంకటాపూర్, రామప్ప వెంకటాపూర్ మండల్ పైలట్ ప్రాజెక్ట్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు తెలంగాణ ఆర్ఓఆర్ చట్టం టూ థౌజండ్ ట్వంటీ చట్టంలో ఏదైతే కొన్ని అంశాలు, కొన్ని గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఈ కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. మొన్ననే రూల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు థర్టీన్ టు ఫోర్టీన్ కొత్త ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఎట్లా ఒక ఎంక్వైరీ సిస్టమ్ ఉండేది, ఒక రెవెన్యూ కోర్ట్స్ జరిగేది, ఒక ఎక్కడైనా తప్పు జరిగితే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి తహసీల్దార్ లెవెల్కే ఒక తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ ఒక ఎంక్వైరీ చేసి రికార్డ్ సవరణ చేయడము, ఇట్లాంటి చాలా ఆప్షన్స్ మనకి దొరికాయి. ఇప్పుడు మనకి పైలట్ మనకి రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఈ కొత్త చట్టం దాంట్లో ఉన్న ప్రావిజన్ మీద ప్రాపర్గా ఒక అవగాహన సదస్సు అనేది మనం కన్సిడర్ చేయడం. మనకి ఆనరబుల్ సీఎం గారు అండ్ రెవెన్యూ మినిస్టర్ గారు అండ్ ఎంటైర్ క్యాబినెట్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది అంటే ప్రతి మండలంలో స్వయంగా కలెక్టర్ గారు వెళ్ళి ఎంటైర్ రెవెన్యూ స్టాఫ్తో ఈ కొత్త చట్టం ఏంటి, దీంట్లో ఏమేం సౌలభ్యాలు ఉన్నాయి, జనాలు దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, వాళ్ళకి ఏం ఉపయోగం అవుతుంది అనే దాని గురించి ఫస్ట్ వాళ్ళ మీద అంతే అవగాహన కల్పించడం, ఇది మొదట భాగం. రెండోది మీరు చెప్పినట్టు పైలట్ ప్రాజెక్ట్. సో పైలట్ ప్రాజెక్ట్లో మనం ఏదైతే రూల్స్ ఏదైతే ఉందో దాన్ని బేసిస్ మీద ఫస్ట్ సెవెంటీన్త్ నుంచి సెవెంటీన్త్ ఏప్రిల్ నుంచి థర్టీయత్ ఏప్రిల్ వరకు ప్ర ఇప్పుడు వెంకటాపూర్ మండలంలో ఉన్న తొమ్మిది రెవెన్యూ గ్రామాల్లో ప్రతిరోజు ఒక్కొక్క గ్రామానికి పోయి మనము అప్లికేషన్స్ స్వీకరించడం జరుగుతుంది.
వాళ్ళు ఎట్లాంటి సమస్యలు జనాలు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు, ఏంటి పరిస్థితి అనేది చూడడం జరుగుతుంది. దాని ఆ ప్రతి ఒక్క సమస్యని మనము కొత్త చట్టం ద్వారా ఎలా దాన్ని పరిష్కరించాలి అనేది మనము ఆ పైలట్గా ఆ ఎంటైర్ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరించడానికి మనకి చెప్ప చెప్పడం జరిగింది. సో మే ఒకటి నుంచి మే ముప్పై వరకు ఎంటైర్ పరిష్కారం అనేది జరుగుతుంది. తర్వాత మనము జూన్ సెకండ్కి అందరికీ పరిష్కారం చేసిన తర్వాత వాళ్ళకు ఒక రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేది క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. So this is the project.
Sir, ధరణిలో మనం చూసుకుంటే అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఇటు మన భూమి యొక్క మార్పిడి కానీ, ఇటు సాదా బైనామాల క్రమబద్ధీకరణ విషయంలో కానీ, మ్యూటేషన్ విషయంలో కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలాంటి సమస్యలకి ఇదేమన్నా పరిష్కారం చూపెట్టబోతుందా సార్?
డెఫినెట్లీ ఆల్రెడీ నేను చెప్పినట్టు there are thirteen to fourteen new features. First thing మీరు చెప్పినట్టు రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్, ఎవరిదైనా పేరు తప్పుబడి ఉంటే, ఎక్స్టెంట్ తప్పి ఉంటే, మిస్సింగ్ సర్వే నెంబర్ ఉంటే, చేంజ్ ఆఫ్ ల్యాండ్ క్లాసిఫికేషన్ ఉంటే, ఇట్లాంటి ప్రతి ఒక్క దానికి based on the nature of the land, the value of the market market value of the land, five lakhs కంటే తక్కువ ఉంటే ఆర్డీఓ స్థాయిలో, ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉంటే కలెక్టర్ స్థాయిలో ఒక ఎంక్వైరీ అనేది చేసి ప్రాపర్గా అందరికీ నోటీసులు అనేది ఇప్పించి గ్రామ గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తీసుకుని దాన్ని సవరణం అనేది చేయడం జరుగుతుంది. As per assignment rules and prevention of transfer of property act, prevention of transfer of assignment lands, దాన్ని రెగ్యులరైజేషన్ కూడా వీలైనంత వరకు చేద్దాము, వీలైతే అసైన్మెంట్ కమిటీస్ కూడా పెడదాము అని మనకి ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. Will wait for further instruction from government.
Thank you sir. మొత్తానికి భూభారతి చట్టం అయితే రైతుల యొక్క సమస్యలకైతే చెక్ పెట్టనుంది. ముఖ్యంగా ఇక ఏదైతే పెండింగ్ కేసులు ఉన్నాయో అవి సత్వరమే, ముఖ్యంగా అధికారుల యొక్క సమక్షంలోనే ఎక్కువ కేసులు సాల్వ్ అయ్యే విధంగా భూభారతి అయితే ఉందని చెప్తున్నారు. భూభారతి వల్ల రైతులకి సత్వరమే సేవలు అందే విధంగా ఒక మంచిగా ఉపయోగపడుతుందని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, వరంగల్.